హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే పెంచలకోనకి ఈ మధ్య పెంచలకోనకి వెళ్ళాను. అక్కడ నాకు జరిగిన ఒక సంఘటన మీకు షేర్ చేసుకుంటున్నాను. అక్కడ పెంచలకోనలో క్యూలో మేము దర్శనానికి క్యూలో ఉన్నాం అనమాట. ఒక దంపతులు ఇద్దరు వచ్చారనమాట. వచ్చి అతనేమో రెండు రా లోపలికి అని అంటున్నాడు, ఆమె అడుగెత్తి లోపల పెట్టలేకపోతా ఉంది. అప్పుడు దాకా నవ్వుకుంటా వచ్చిన వాళ్ళు అప్పటికప్పుడే అసలు ఆమె రాలేకపోతుంది, ఏదో గాలే ఏదో అన్నట్టుగా ఆమె వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. మాకైతే చూస్తున్న వాళ్ళందరూ కూడా క్యూ లైన్లో అందరూ చూస్తూ ఉన్నారు. అయినా కూడా రామ్మ రామ్మ అని పక్కన వాళ్ళు కూడా అంటూ ఉంటే అసలు రాకుండా ఆమె వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ఆమె స్వామివారు గాలి ఆమెకి ఏదో ఉన్నట్టుంది, అందుకని రానికుండా అట్లా చేశారు. మాకైతే ఎంతో నమ్మకం ఇంకా బలపడిందండి. మీరు కానీ పెంచలకోనకి రానట్లయితే ఒకసారి రండి, వచ్చి దర్శనం చేసుకోండి. స్వామివారి మహిమ మీరు చూడండి.